ఖమ్మం జిల్లా పెనువల్లి మండలం పాత కుప్పెన కొట్ల గ్రామంలోని ప్రధాన రహదారిపై ద్విచక్ర వాహనాన్ని బైక్ తో ఢీకొట్టి ఇద్దరు గుర్తు తెలియని దుండగులు మహిళ మెడలోని చైన్ ను స్నాచింగ్ చేశారు సిరిపురం నుండి బిఎం బంజర్ కి ప్రధాన రహదారిలో సూపర్ స్పెండ్ సూపర్ స్ప్లెండర్ బైక్ పై వస్తున్నటువంటి ఈశ్వర్ రెడ్డి పద్మ దంపతులను సుమారుగా తొమ్మిది గంటల ప్రాంతంలో స్ప్లెండర్ ని పల్సర్ తో ఢీకొట్టి చైన్ నాంతాడును గట్టిగా లాగ్గా నాంతాడు సాగి మెడలోని ఉండగా వచ్చిన రెండు కాసుల చైన్ ని పట్టుకుని మరలా భార్య భర్త నేతలపై దాడి చేయబోతుండగా దాబాలో పనిచేసిన ఇద్దరు వర్కర్లు అడ్డగించడంతో రెండు కాసులు బంగారు చేతితో బైక్ పై పరారయ్యారు ఇక బాధితులు విఎం పంజర పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించారు నా పేరు కిరణ్ రెడ్డి నారాయణపురం కల్లూరు మండలం ఖమ్మం జిల్లా నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గారు గోలవరా ద్వాలత రాఘవ కాన్స్టేషన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మధ్య నుంచి సిరిపురం నుంచి బియ్యం మధ్యలో వస్తున్నాం తిరుగు చెక్ పోస్ట్ నుంచి ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని గమనించుకుంటూ వస్తున్నాగా మేము ఎవరో రోడ్డు మీద పోయేటోళ్ళు నిదానంగా మాట్లాడుకుంటూ టైంపాస్కి వెళ్తారా అనుకున్నాం ఎవరూ లేని సమయంలో మా మీద ఇద్దరు అటాక్ చేశారు బండి వచ్చే బండిని గుద్దారు గుద్దితే నేను పొదల్లో పడిపోయినా నా మీద బండి పడిపోయింది మా మిస్సెస్ మా ఇంట్లో గట్టిగా నాన్ బాగా మమ్మల్ని కొట్టడానికి కూడా ట్రై చేశారు ఇద్దరు వాళ్ళు లేకపోతే వాళ్ళు మమ్మల్ని ఏదైనా చేసేసి సార్ తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు అప్పటికి సార్ చూడండి బాగా సాగింది మెడ కూడా చూడండి చాలా రెడ్డిగా అయిపోయింది చైన్ చైన్ అయితే పోయిందండి చైన్ పోయింది ఒక రెండు కాసులు చైన్ అయితే కొట్టి తీసుకొని వెళ్ళిపోయారు ఎనిమిదిన్నర కరెక్ట్గా ఎనిమిదిన్నర తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో పాతకుప్పని కొంట కాలేజీ దగ్గర దాబా ఉన్న నెంబర్ కూడా చెప్తాను ఆయనది ఆయన కూడా మీదకు వచ్చినా కూడా స్పీడ్ అంత స్పీడ్ ఉంటే పల్సర్ బండి అంత స్పీడ్ ఎదురుగా దొరకలే నేను మొత్తం కూడా చెక్ పోస్ట్ పోయినా కానీ దొరకలే వాళ్ళు నాదే చిన్న బండి హీరో అండ్ స్ప్లెండర్ బండి అయింది వాళ్ళదే పల్సర్ పెద్ద బండి అయింది దానివల్ల దొరకలేదు సార్ నాకు ఇద్దరు హెల్మెట్ ఉన్నారు ఎక్కడైనా దొరుకుతారనుకుంటే వాళ్ళు ఎంత స్పీడ్ ఉంటే పల్సర్ బండికి అంత స్పీడ్ కూడా ఎక్సైడర్ మెయింటైన్ చేశారు వాళ్ళు నాదే చిన్న కెపాసిటీ బండిది